Straight Talk with Ramesh Kandula.
Megastar Chiranjeevi United Kingdom Parliament lifetime achievement award ఇచ్చింది అని చెప్పి అన్ని పత్రికల్లో వార్తలు వచ్చినాయి. యూకే పార్లమెంటు గతంలో ఎప్పుడూ ఇవ్వలేదు, మొట్టమొదటిసారిగా ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని ఇచ్చింది అని కూడా కొన్ని పత్రికలు రాసినాయి. పత్రికలు రాయడమే కాదు, చివరికి ఆయన సోదరుడు పవన్ కళ్యాణ్ కూడా అభినందనలు తెలిపాడు ఈ విధంగా యూకే పార్లమెంటు అవార్డు పొందినందుకు గాను తన సోదరుడు. ఈ మేరకి ఆయన ట్వీట్ కూడా చేశాడు. ఏమని రాశాడు Pawan Kalyan? United Kingdom parliament అందించనున్న జీవిత సాఫల్య పురస్కారం అన్నయ్య Chiranjeevi గారి కీర్తిని మరింత పెంచనుంది. యునైటెడ్ కింగ్డమ్ పార్లమెంట్ అందించనున్న జీవిత సాఫల్య పురస్కారం అని అన్నారు. ఆ తర్వాత ఇంకా చాలా రాశారు, ఏ విధంగా Chiranjeevi తన జీవితాన్ని ప్రభావితం చేశాడు అని. అందులో UK parliament Padma Vibhushan doctor megastar Chiranjeevi గారికి ఈ నెల 19న జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించిన వార్త నాకెంతో ఆనందాన్ని కలిగించింది అని కూడా అన్నారు. ఆయన ఒక్కడే కాదు, హీరో సాయి ధరమ్ తేజ్ కూడా ట్వీట్ చేశాడు. Congratulations to my dearest పెద్దమామ Chiranjeevi on becoming the first Indian celebrity to receive the prestigious lifetime achievement award from the British government at the UK Parliament in London. ఈయనేమో బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చింది అని చెప్పి రాశారు సాయి ధరమ్ తేజ్. పవన్ కళ్యాణ్ ఏం రాశారు? యూకే పార్లమెంట్ ఇచ్చింది అని రాశారు. దర్శకుడు అనిల్ రావిపూడి కూడా అభినందనలు తెలుపుతూ యూకే పార్లమెంటు జీవిత సాఫల్య పురస్కారాన్ని Chiranjeevi కి అందించింది అన్నట్టుగా రాశారు. కంగ్రాచులేషన్స్ టు Chiranjeevi గారు for achieving the incredible milestone of becoming the first Indian celebrity to receive lifetime achievement award from the British government at the UK Parliament. అంటే వీళ్ళంతా బ్రిటిష్ పార్లమెంటు ఇచ్చిందని లేక బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చిందని రాశారు కదా. చాలా పత్రికలు కూడా రాసినాయి, వీళ్ళు మాత్రమే కాదు. ఉదాహరణకి కొన్ని హెడ్లైన్స్ చూస్తే Chiranjeevi felicitated with UK's lifetime achievement award అని తెలంగాణ టుడేలో వచ్చింది. ద హిందూలో Chiranjeevi honoured by House of Commons UK అని వచ్చింది. సో దీన్ని బట్టి UK parliament, specifically House of Commons అంటే మనకు లోక్సభ లాంటిది, వాళ్ళు ఆనర్ చేశారు Chiranjeevi ని. ఈ విధంగా యూకే పార్లమెంటు ఒక వ్యక్తికి జీవిత సాఫల్య పురస్కారాన్ని ఇవ్వడం ఇంతవరకు జరగలేదు అని కూడా రాశారు. వాస్తవం ఏంటి? వాస్తవం ఏంటంటే యూకే పార్లమెంటు Chiranjeevi కి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వలేదు. మరి ఇచ్చింది ఎవరు? బ్రిడ్జ్ ఇండియా అనేటువంటి ఒక ఎన్జిఓ, ఒక పబ్లిక్ పాలసీ ఆర్గనైజేషన్. వాళ్ళు Chiranjeevi గారికి జీవిత సాఫల్య పురస్కారాన్ని ఇచ్చారు. అయితే అందుకు వేదికగా యూకే పార్లమెంట్ని ఎంచుకున్నారు. యూకే పార్లమెంట్లో హౌస్ ఆఫ్ కామన్స్లో ఒక హాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఆ ఫెలిసిటేషన్ సందర్భంగా బ్రిటన్కి చెందినటువంటి చాలామంది ఎంపీలు, కొంతమంది మంత్రులు కూడా వచ్చారు. అంతేగాని నేరుగా బ్రిటిష్ ప్రభుత్వం కానీ బ్రిటిష్ పార్లమెంట్ కానీ Chiranjeevi గారికి ఎటువంటి అవార్డు ఇవ్వాల. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఎవ్వరికీ అటువంటి అవార్డులు ఇవ్వరు. అందువల్లనే చాలామంది తొలిసారిగా Chiranjeevi గారికి ఇటువంటి అవార్డుని బ్రిటిష్ పార్లమెంట్ ఇచ్చింది, ఇది ఎంతో గౌరవం అన్నట్టుగా రాశారు. తెలియక బహుశా ఈ అవార్డు ఇచ్చినటువంటి బ్రిడ్జ్ ఇండియా అనేటువంటి పబ్లిక్ పాలసీ ఆర్గనైజేషను ఈ కార్యక్రమాన్ని బ్రిటిష్ పార్లమెంట్లో హౌస్ ఆఫ్ కామన్స్లో ఒక హాల్లో నిర్వహించింది. దీనికి బ్రిటిష్ ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు. అయితే యాజ్ ఎ గుడ్ will gesture కొంతమంది ఎంపీలు, కొంతమంది మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు, అంతే. ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏమిటంటే, బ్రిటిష్ పార్లమెంటు లేక బ్రిటిష్ ప్రభుత్వం Chiranjeeviకి ఈ అవార్డు ఇవ్వలేదు అని అంటే దాని అర్థం Chiranjeeviని తక్కువ చేయటం కాదు. వాళ్ళు అవార్డు ఇచ్చినా ఇవ్వకపోయినా Chiranjeeviకి తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు ఒక స్థానం ఉంటుంది. నటుడిగా అతను గౌరవించేవాళ్ళు ఎప్పుడు గౌరవిస్తారు. కాబట్టి బ్రిటిష్ పార్లమెంటు జీవిత సాఫల్య అవార్డుని Chiranjeeviకి ఇచ్చింది అని చెప్పి అనడం కరెక్ట్ కాదు, ఫ్యాక్చువల్గా తప్పు అని అనంత మాత్రాన అది Chiranjeeviని తక్కువ చేయటం కాదు. అనవసరమైనటువంటి హైప్ని ఇవ్వడం వల్ల Chiranjeeviకి ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చేటువంటి ఖ్యాతి ఏమీ లేదు. కాకపోతే మనకి విదేశీయులు ఎవరైనా ఏదైనా అవార్డు ఇచ్చారు మన వాళ్ళకంటే చాలా గొప్ప, అందుకని చాలామంది చాలా ఈజీగా నమ్ముతారు. బ్రిటిష్ పార్లమెంటు వాళ్ళు ఎందుకు భారతదేశంలో ఒక సినిమా నటుడికి, అందులోనూ అనేక సినిమా ఇండస్ట్రీస్ ఉన్నటువంటి భారతదేశంలో తెలుగు సినిమా ఇండస్ట్రీని ఎంపిక చేసుకొని అందులో ఉన్న నటుడికి ఇస్తారు? ఏమైనా సందర్భం ఉందా? ఏమైనా నేపథ్యం ఉందా? బ్రిటిష్ పార్లమెంట్ గతంలో ఎప్పుడైనా ఎవరికైనా ఇచ్చిందా అట్లా? ఇట్లాంటి ప్రశ్నలు ఏమీ వేసుకోకుండా మీడియా వాళ్ళు రాస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు దాని మీద ట్వీట్లు చేస్తారు. అది దురదృష్టం. మరొకసారి చెప్తున్నాను, Chiranjeeviకి బ్రిటిష్ పార్లమెంటో బ్రిటిష్ ప్రభుత్వమో అవార్డు ఇవ్వనంత మాత్రాన ఆయనకేమీ తక్కువ కాదు. బ్రిడ్జ్ ఇండియా అనేటువంటి ఒక పబ్లిక్ పాలసీ ఆర్గనైజేషన్ ఇచ్చినంత మాత్రాన ఆ గుర్తింపు కూడా ఏమీ తక్కువ కాదు. అయితే వాస్తవం వాస్తవమే కాబట్టి ఈ విషయాలు చెప్తున్నా.